Audio Jungle.
ద్వారానే మనకి హెచ్ఐవి ఉన్నదా లేదా అనేది తెలుస్తుంది. రక్త పరీక్ష అంటే ఒక పర్సన్ ఎవరైనా మగ వ్యక్తి అయినా ఆడవాళ్ళైనా పైన ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటూ నేను ఈరోజు ఆరోగ్యం పట్ల మనకి అవగాహన కలిగి ఉండాలి. ముఖ్యంగా ఇప్పుడు ఆర్థికంగా పక్కన పెడితే ఆరోగ్యంగా మనం ముందస్తులో ఉన్నది. ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ అనేది మనం ఇప్పుడు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంది. అందులో ఇప్పుడు మన హెచ్ఐవి అంటే హెచ్ఐవి పట్ల మీకు ఎవరన్నా అవగా అవగాహన కలిగిన సదస్సు కానీ ఎప్పుడైనా మీటింగ్ అప్పుడేమైనా చెప్పారా? ఏం చెప్పలేదు. కొన్ని విషయాలు ఒక పావు గంట వినండి. మన ఆరోగ్యం పట్ల మనకు అవగాహన ఉంటే మనకి రీత్యా వేరు వేరు ఊర్లలోకి వెళ్తుంటారు, అవునా? కుటుంబాన్ని వదిలి వేరు వేరు ఊర్లలోకి వెళ్తూ ఉంటారు. అప్పుడు కుటుంబానికి దూరంగా వారం రోజులు పది రోజులు అట్లా వెళ్ళిన సమయంలో అన్ని రిపోర్ట్స్ ఒక టూ త్రీ డేస్లలో వస్తున్నాయి. హెచ్ఐవి మాత్రం రాదు. హెచ్ఐవి పరీక్ష మాత్రం ఐసిటీసీ కేంద్రాలు, ఐసిటీసీ అంటే ఇంటి వేరు సంబంధాలు కలిగి ఉండటం వల్ల మరి ఇవన్నీ ఉత్తగానే వచ్చేస్తాయా? రావు. ఒకరికి ఇంజెక్ ఒకరికి హెచ్ఐవి ఉన్న ఇంజెక్షన్ వాళ్ళు వాడిన ఇంజెక్షన్ ఇంకొకరికి వేస్తేనే వస్తుంది. ఒక స్త్రీకి హెచ్ఐవి ఉంటే పురుషుడు కలవడం వల్ల అతనికే వస్తుంది. అందరితో అందరితోటి సంబంధం అట్లా ఉండడం వల్ల రాదు. అది ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఒకరికి ఉండడం వల్ల ఈ విధం ఈ ఈ ట్రాన్స్మిషన్స్ అనేవి జరుగుతాయి, ఈ మార్గాల ద్వారా జరుగుతాయి. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మన కుటుంబానికి దూరంగా వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా ఉండడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. లారీ అసోసియేషన్కి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి మాకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూడండి, ఒకటి తొమ్మిది ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పది అంటే రెండు నెలలు రెండు నెలల కాలం పాటు ఈ అవేర్నెస్ క్యాంప్ అనేది మేము కండక్ట్ చేయాలి. ఎవరికి ఎవరికి చేయాలి? రిస్క్లో ఉన్న వారికి చేయాలి, అవగాహన లేని వారికి చేయాలి. చదువుకున్న వాళ్ళకి హెల్త్ క్యాంపులలో వాళ్ళకి అందరికి ఎంతో కొంత డిపార్ట్మెంట్ వాళ్ళకి అవగాహన ఉంటుంది. అవగాహన లేని వారికి మనం ఇది అవేర్నెస్ అనేది కల్పించాలి. కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. సో మీకు ఏమైనా ఇంకా డౌట్లు ఉంటే మమ్మల్ని అడగవచ్చు. మొత్తం అయిపోయిన తర్వాత.